హలో
సార్, నా పేరు సతీష్. ఒక కేసు విషయంగా మాట్లాడడానికి నేను మీ ఆఫీస్కి చాలాసార్లు వచ్చాను, కానీ మిమ్మల్ని కలవడం కుదరలేదు. అందుకే మీతో కాల్లో మాట్లాడదామని ట్రై చేశాను. 2-3 సార్లు కాల్ చేశాను, కానీ లైన్ దొరకలేదు. ఇప్పుడే సార్ దొరికింది. Thank God.
Sir, నాకు ఇంత బిల్డప్ అవసరం లేదు సార్. నేను సాధారణమైన మామూలు వకీల్ని సార్. సరే చెప్పండి, నేను మీకు ఏం హెల్ప్ చేయాలి? మీ కేసు ఆస్తి కేసా, డైవర్స్ కేసా?
హత్య కేసు సార్.
హత్య కేసా?
ఏంటి సార్, యముడు ప్రాణాలు తీయడానికి భయపడ్డాడా అన్నట్టు మీరు హత్య కేసుని చెప్పగానే అంత షాక్ అవుతున్నారు? సార్, లాయర్కి ఏ కేసు అయితే ఏంటి సార్, మీరు అట్టుపండు ఒలుచుకుని తినేంత సులువు కదా.
నాకు షుగర్ ఉంది, నేను అరటిపండు తినను. ముందు మ్యాటర్కి రండి. ఎవరు ఎవరిని హత్య చేశారు? మీరు హత్య చేసిన వాడి కోసం మాట్లాడుతున్నారా, లేదా హత్య చేయబడిన వాడి కోసం మాట్లాడుతున్నారా? ముందు అది చెప్పండి.
హంతకురాలుగా మార్చిన వ్యక్తి గురించి మాట్లాడడానికి వచ్చాను సార్.
అయితే హంతకురాలు, సారీ, ఆ హంతకురాలుగా చేయబడిన ఆవిడ మీకు ఏమవుద్ది
అది సార్, అది
చెప్పండి బ్రదర్. ఆ హంతకురాలు అనబడే ఆవిడ మీకు ఏమవుద్ది? ఏంటి సార్ సైలెంట్ అయిపోయారు? చెప్పండి. డాక్టర్ దగ్గర, వకీల్ దగ్గర అబద్ధం ఆడకూడదు. ఎవరావిడ? మీ తల్ల, చెల్ల, అక్క, అత్త, పిన్న, ఏ మీ అమ్మని కన్న అమ్మ, లేదా మీ భార్య, లేదా మీ ప్రేమికురాలా?
ప్రేమికురాలు కాబోతున్న అమ్మాయి సార్.
భార్య కాబోయేవారన్నది విన్నాను. ప్రేమికురాలు అవబోతున్న దాని గురించి నేను పుస్తకంలో కూడా చదవలేదే. ఏంటి వన్ సైడ్ లవ్వా?
దాదాపు అంతే అనుకోండి సార్.
నువ్వు ప్రాణానికి ప్రాణంగా అమ్మాయిని లవ్ చేస్తున్నావు, అది ఆ అమ్మాయికి తెలీదు. ఇప్పుడు ఆమె మీద ఆ హత్య కేసు ఉంది. నువ్వు ఆమెని బయటికి తీసుకురావడానికి పోరాడుతున్నావు. నీలాంటి ఒకరిని నా జీవితంలో ఇంతవరకు చూడలేదయ్యా. పాపం ఒక అమ్మాయి ప్రేమికురాలైనా భార్య అయినా ఒక చిన్న తప్పు చేస్తేనే ఆమె క్యారెక్టర్ బాగలేదని బ్రేకప్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు. భర్త అయితే డైవర్స్ చేస్తున్నాడు. ఇదంతా ఈ కాలంలో ఫ్యాషన్ అయిపోయిందయ్యా. ఇటువంటి వ్యక్తిని, అందులోనూ నువ్వు ప్రేమించేది ఆ అమ్మాయికి తెలియనే తెలీదు. ఆ అమ్మాయి ఏమో ఒక హత్య చేసి బోన్లో నిలబడుంది. ఆ అమ్మాయి హంతకురాలు కాదని నిరూపించడానికి పోరాడుతున్నావే, you are great. పైన చెప్పు బాబు.
సార్, రీసెంట్గా మనీని ఒకడు చిదంబరానికి చెందినవాడు దివ్యను ఒక అమ్మాయిని చంపేశాడు. ఆ దివ్య సంధ్యకి చెల్లెలు. ఆ తర్వాత ఆ మనీని ఎవరో చంపేశారు.
ఆ మనీ డెడ్ బాడీ చొక్కా మీద సంధ్య చైన్ దొరికిందంట. ఇప్పుడు ఆ చైన్ని ఆధారంగా పెట్టుకుని సంధ్యాని నేరస్తురాలుగా చేశారు.
మణి కేసా? ఇది ముందే చెప్పకూడదాయా? మణి హత్య కేసులో నిజమైన హంతకుణ్ణి పోలీసులు ఆల్రెడీ అరెస్ట్ చేశారుగా. హంతకుడు జైలుకు పోబోతున్నాడు. ఈ కేసు నేను నడపలేనయ్యా. ఫోను పెట్టేయ్, I'm sorry.
Sir sir sir
మంచి కేసు వస్తుందనుకుంటే అన్ని తలనొప్పి కేసులు వస్తున్నాయి. ఛై, పేమెంట్ పోయిందే. వచ్చే కేసులన్నీ ఇలాగున్నాయి.
ఈ లాయర్ కాకపోతే ఈ లోకంలో ఇంకే లాయర్ లేరా? నేను సంధ్యాని ఎలాగైనా సరే కాపాడతాను.
అన్నా, ప్రమాణం చేస్తున్నా అన్నా, మా అమ్మకి ఒంట్లో బాలేదన్నా, సీరియస్గా ఉన్నారన్నా. ఆవిడ్ని కాపాడటానికే డబ్బులు అడిగానన్నా. ప్లీజ్ అన్నా, ఇవ్వండి అన్నా.
రేయ్, నువ్వు చేసిన పనికి ఇవ్వడానికన్నా ఎక్కువే ఇచ్చాను. మర్యాదగా వెళ్ళిపో. నాకు కోపం వచ్చిందో ఏం చేస్తానో తెలీదు. పోరా.
వెళ్తాను, నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్తాను.
రే రే రే, ఆగరా.
ఏంటి
ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు? ఎవరితోనూ చెప్పనని చెప్పావు కదరా, మర్చిపోయావా?
చెయ్యొదులా? ప్రమాణం అంట ప్రమాణం, పెద్ద ప్రమాణం. అక్కడ మా అమ్మ చావు బతుకులో ఉంది, మా అమ్మని కాపాడాలి. ప్రమాణం అది ఇది నీ భయపెడుతున్నావు. నేను దేనికి భయపడను. చేతికి డబ్బులు ఇస్తావా చెప్పంతే. నాకు కావాల్సింది డబ్బు, అది ఇవ్వండి. బయటికి వెళ్ళి నేను ఏమి చెప్పను.
ఇప్పుడేంటి, నీకు డబ్బే కదా కావాలి, అంతే కదా? నాతో రా, నేను నీకు నువ్వు అడిగిన దానికన్నా ఎక్కువే డబ్బిస్తాను.
ఇలా చూడనా, డబ్బులు ఇస్తానని తీసుకెళ్ళి నీ క్రిమినల్ తెలివితేటలు నాకు చూపించొద్దు. ఆ తర్వాత నా తెలివితేటలు చూపిస్తాను.
అది నిన్ను నా తమ్ముళ్లాగా అనుకుంటున్నాను రా. అదెందుకురా అర్థం చేసుకోవట్లేదు నువ్వు?
ఆ దేవుడి దిగ్గొచ్చినా నిన్ను అర్థం చేసుకోలేము.
రేయ్, చెప్పిన మాట వినరా.
అరే వదులన్నా, ఏయ్ వదులు వదులు, వదలమంటున్నా కదా
రే, అరే వినరా. రే, ఏ అరే నా మాట వినరా. అరే ఆగ, అరే ఆగమంటుంటే రే.
అన్నా. అంతే నీకు మర్యాద. నీకోసం రిస్క్ తీసుకుని పెద్ద పని చేశాను. ఆ సంధ్య ఇంటికి వెళ్ళి వాళ్ళు నిద్రపోయేటప్పుడు తన మెడలో ఉన్న చైన్ని తీసుకొచ్చాను.
ఇది పోలీసులకు చెప్తే ఏమవుతుందో తెలుసా?
ఏం జరుగుద్దిరా?
మీరు జైలుకి వెళ్తారు.
ఈడి ప్యాకెట్లోనూ లెటర్ పెట్టాల్సిందే, అదే కరెక్ట్.
ఏంటన్నా ఆలోచిస్తున్నావా?
ఇప్పుడేమంటావురా? నీకు డబ్బే కదా కావాలి, నేనిస్తాను నీకు.
నిన్ను నమ్మచ్చా నేను?
నేనిస్తానురా, నా మాట నమ్ము.
ఎలా అన్నా నమ్మమంటావు?
రేయ్, ఇంత చెప్తున్నాను నమ్మవా?
ఏంటండి, ఏంటి రోడ్లో గొడవ?
అది మాలో చిన్న సమస్య. రే మది, మన ఏరియాకి వెళ్ళి మాట్లాడుకుందాం, బండెక్కు.
ఎవరన్నా వీడు? మనం మాట్లాడుకున్నప్పుడు మధ్యనొచ్చాడు.
Something is wrong. వీళ్ళు మాటల్లో సంధ్య అని ఒక పేరు చెప్పినట్టు అనిపిస్తోంది. వీళ్ళని వెంబడిస్తే తప్పకుండా సంధ్య కేసులో ఏమైనా ఒక ఎవిడెన్స్ దొరుకుతుంది.
వీడు ఖచ్చితంగా సంధ్యాకి తెలిసిన వాడే అయి ఉంటాడు. దాన్ని బయటికి తీసుకురావడానికి వీడు మనల్ని ఫాలో అవుతున్నాడు. వీణ్ణి మనీని వేసినట్టుగానే వేసి పారేయాల్సిందే. సరే, మనం ఇక్కడి నుంచి ఎస్కేప్ అవ్వాల్సిందే.
నన్ను చూడగానే ఇలా బెంబలెత్తిపోతున్నాడంటే ఖచ్చితంగా సంధ్య కేసుకి దీనికేదో సంబంధం ఉండే ఉంటుంది. వీళ్ళని వదలకూడదు.
అస్సలు తీయడం లేదు.
ఈ ప్రదేశంలో చాలా సంఘటనలు జరిగినట్టు అనిపిస్తోంది. చాలా ఘోరంగా ఉంది. ఎస్కేప్ అయిన వాళ్ళిద్దరిని చూస్తుంటే పక్కా అక్యూస్డ్లానే అనిపిస్తోంది. వాళ్ళని పట్టుకుని ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక క్లూ దొరికే ఉండుంటుంది. ఛే, నేను ఫాలో చేస్తున్నానని తెలిసిన తర్వాతే వాళ్ళు షార్ప్ అయ్యారు. అదే నేను ఆ మనుషుల్ని చూశాను కదా, వాళ్ళు నా చేతికి చిక్కకుండా పోతారా ఏంటి? ఖచ్చితంగా చిక్కుతారు.
ఎవడ్రా వీడు ఇంత దూరం మనల్ని ఫాలో అవుతూ వస్తున్నాడు?
ఏంటి సతీష్?
మావా రారా. సారీ మావా, కొద్దిగా లేట్ అయింది.
ఏమైంది సతీష్? నన్ను త్వరగా రమ్మని నువ్వు ఆలస్యంగా వచ్చావు. ఏంటి ట్రాఫికా?
ట్రాఫిక్ అంతా ఏం కాదురా, ఇద్దరిని ట్రేస్ చేసి చూశాను.
ట్రేస్ చేస్తూ వెళ్ళావా? ఎవరు, ఎందుకు?
అది సంధ్య కేసులో అనుమానాస్పదంగా ఇద్దరిని చూశాను.
ఏమంటున్నావు సతీష్?
నువ్వు పోలీసులు మాత్రమే సంధ్యని హంతకురాలుగా నిర్ణయించుకున్నారు. కానీ నేను ఎన్నో యాంగిల్స్లో నిజాన్ని కనిపెట్టే పనిలో తిరుగుతున్నాను. అలాంటప్పుడు అనుమానాస్పదంగా నాకొకడు కంటికి కనపడ్డాడు. తనని ఫాలో చేయడం వల్ల లేట్ అయిపోయింది.
Any use?
Use అని చెప్పలేను, కానీ ఈరోజు చూసిన వాడిని మళ్ళీ పట్టుకుంటే ఖచ్చితంగా తను సంధ్య కేసులో సంబంధించిన వ్యక్తి అయి ఉంటాడు.
Are you sure?
Yes, 100%.
అతన్ని నీ సెల్ ఫోన్లో ఫోటో తీసావా?
లేదురా, తనని ఫాలో చేసి పట్టుకోవాలనుకుని కొద్దిగా టెన్షన్ పడ్డాను. ఫోటో తీయాల్సిన విషయం మర్చిపోయాను.
సతీష్, ఇంకోసారి నువ్వు గాని వాణ్ణి చూసావంటే నా దగ్గరికి లాక్కురా. వాణ్ణి స్టేషన్లో పెట్టి వాడి మక్కెలేరి కొట్టి వాడి చేత నిజం కక్కిస్తాను.
సంధ్యాని పోలీస్ కస్టడీలో ఉంచి బాగా కొడతారంట్రా?
విచారణ ఖైదీ కదా, కొంతమంది పోలీసులు నిజం చెప్పించడానికి వాళ్లపై దాడి చేస్తూ ఉంటారు. సంధ్యాని విచారణ చేస్తున్న ఇన్స్పెక్టర్ ఎలాంటి వారో నాకు తెలీదు. Don't worry Satish, మంచే జరుగుతుందని ఆశిద్దాం. టైం అయింది, నేను వెళ్తున్నాను.
చెప్పు సుసి.
ఏయ్, ఏమైంది? ఎవరు వాడు? చంపేంత కోపంతో నిన్ను ఫాలో చేస్తున్నాడు. నేను నీకు ఎన్నిసార్లు ఫోన్ చేయాలి? వాడు నిన్ను వెంబడిస్తున్నాడు. నిన్ను అలర్ట్ చేయాలని ట్రై చేశాను, కానీ నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
నేను వాడికి దొరకకుండా ఉండాలని వాడికి డిమ్కి ఇచ్చి ఫాస్ట్గా వెళ్తూ ఉన్నాను కదా. నేను ఎలా నీ ఫోన్ తీస్తాను సుసి? ఫోన్ రింగ్ సౌండే రాలేదు, వినిపిస్తే తీనా?
అవును, వాడు ఎవరు? నిన్ను ఫాలో చేశాడే, వాడికి నీకు ఏమిటి గొడవ? ఇచ్చిపుచ్చుకునే విషయాల్లోనా లేక ఆ అమ్మాయి విషయంలోనా?
సుసి, నాకు అమ్మాయిల విషయంలో ఏమీ లేదుగా. ఎందుకంటే అమ్మాయిల విషయానికి సంబంధించినంత వరకు నేనే రాజు, నేనే మంత్రి. వాణ్ణి ఇంతకు ముందు నేను చూడనేలేదు. వాడు నన్ను తరువుకుంటూ వచ్చాడు. అంటే వీడి వెనకాల ఉన్న ఎవడో వీణ్ణి నా దగ్గరికి పంపించారు. అదే ఎందుకో తెలియట్లేదు సుసి.
అయితే వాడు ఎవరు?
కనిపెడతాను సుసి, త్వరలోనే కనిపెడతాను.
సరే, త్వరగా వాడు ఎవరో తెలుసుకో, లేదంటే మనకే సమస్య. నేను ఉంటాను.
మురళి, రా మురళి, భయపడకుండా లోపలికి రా. ఏంటలా చూస్తున్నావు? రా, ఆలోచించకుండా రా మురళి. ఇది కూడా నీ ఇల్లే.
ఇది నా ఇల్లు కాదు రవి, ఇది నీ ఇల్లేగా. ఏదో ఒకరోజు నీ ఇంట్లో నన్ను ఉంచుకుంటావు నువ్వు. ఆ ఇల్లే ఖాళీ చేసి నిరంతరంగా నన్ను ఇక్కడ ఉండమని చెప్తున్నావే, అది ఎలా సాధ్యమవుద్ది? వద్దు రవి, నేను నా ఇంట్లోనే ఉంటాను. నీ భార్య అడిగితే నువ్వేం సమాధానం చెప్తావు?
నా భార్య వాళ్ళమ్మకు ఒంట్లో బాగోలేదని వాళ్ళమ్మగారింటికి వెళ్ళింది. అది మాత్రమే కాదు, నా భార్యకు నీ గురించి బాగా తెలుసు. నేను చెప్పేది విను మురళి. నువ్విప్పుడున్న ఈ పరిస్థితుల్లో నువ్వు ఆ ఇంట్లో ఉండడం మంచిది కాదు. అక్కడే ఉంటే ఏదైనా జరుగుతుందని నాకు చాలా భయంగా ఉంది మురళి. తర్వాత సంధ్యకు నేనేమని చెప్పాలి?
సంధ్య నీతో పాటు ఉన్నట్టయితే పర్వాలేదు. సంధ్య కూడా ఇప్పుడు నీతో లేదు. దివ్య కూడా నిన్ను వదిలి వెళ్ళిపోయింది. నువ్వొక్కడివే అక్కడ ఎలా ఉండగలవు మురళి?
కాదు రవి, నేను చెప్పింది కొంచెం విను.
నువ్వేమీ మాట్లాడకు. నా మాట విని ఇక్కడే ఉండు.
సంధ్య వచ్చి ఎందుకు నానా ఇల్లు ఖాళీ చేశారని అడిగితే తనకి నేనేం సమాధానం చెప్పాలరా?
అదంతా నేను చూసుకుంటాను. నువ్వు దేనికి కంగారు పడకు. కాళ్ళు చేతులు కడుక్కొని భోంచేద్దాం. రా మురళి, రమ్మంటుంటే రా. మనలో మనకేంటి?
వచ్చావా అరుణ్? ఏంటి అదోలా ఉన్నావు? ఆఫీస్లో ఏదైనా సమస్య?
ఆఫీస్లో ప్రాబ్లం ఏదీ లేదమ్మా, నాకేనమ్మా ఒక చిన్న ప్రాబ్లం. ఏదైతేనే దేవుడి దయవల్ల అది సెట్ అయిపోయింది. నా కోసం నేను బావుండాలని నువ్వు రోజూ పూజించే దేవుడు నన్ను కాపాడాడమ్మా. ఒక పెద్ద ప్రమాదం నుంచి నన్ను బయటపడేశాడు.
అరుణ్, ఏమంటున్నావురా? నీకు యాక్సిడెంట్ అయిందా? అయ్యో భగవంతుడా, నీకు దెబ్బ ఏమైనా తగిలిందా? రే చెప్పరా, ఏంట్రా దెబ్బలేవి బయట కనిపించడం లేదు? కౌకు దెబ్బలేమైనా తగిలాయా? రే రారా, హాస్పిటల్కి వెళ్దాం. ఏంటరుణ్, నీకు దెబ్బ తగిలిందనగానే నా గుండె పగిలిపోయినట్టు అనిపించింది. నువ్వేంట్రా అంటే ఆ అమ్మని హాస్పిటల్కి పిలిచినా మాట్లాడకుండా నుంచోనున్నావు. రారా వెళ్దాం. ఏమిటరుణ్ అదోలా నవ్వుతున్నావు? నీకు దెబ్బ తగిలినందువల్ల బుర్రేమన్నా పాడైందా? పోనీ రారా, మానసిక వైద్యుడినైనా వెళ్ళి కలుద్దాం.
అమ్మా, ఎందుకలా కంగారు పడుతున్నావమ్మా? నాకు యాక్సిడెంట్ ఏమీ కాలేదు.
మరి యాక్సిడెంట్ జరిగింది, ఈ విపత్తు నుంచి నన్ను దేవుడు కాపాడాడన్నావు, ఇప్పుడేమో ఏమీ లేదని అంటున్నావు. ఏ, నీకేదైనా జరిగిందంటే మీ అమ్మ తట్టుకోలేదని నువ్వు నా నుంచి దాస్తున్నావారా?
అయ్యో అమ్మా, నాకు ప్రమాదం జరిగిందని చెప్పలేదమ్మా, జరగబోయే ప్రమాదం గురించి చెప్పాను. అదేనమ్మా, ఆ సంధ్యని గనక పెళ్లి చేసుకునుంటే నా జీవితం ప్రమాదంలో పడేదమ్మా. నా తలకి గాయమయ్యి పిచ్చివాడిగానో, ఒంటికి గాయాలయ్యి అంగవైకల్యమో వచ్చుండేది. సంధ్యకి నాకు జరగాల్సిన పెళ్లి ఆగిపోయింది కదమ్మా, అందుకేనమ్మా అలా చెప్పాను. చెడులోనూ ఒక మంచి జరుగుతుందంటారు కదా, నేను ప్రమాదం నుంచి తప్పించుకున్నాను అనగానే నువ్వు ఎంత టెన్షన్ పడ్డావో చూసావా? ఇప్పుడు తెలిసిందమ్మా నీకు నేనంటే ఎంత ప్రాణమో ఇప్పుడు నాకు అర్థమైందమ్మా.
ఆ సంధ్య నన్ను వదిలి వెళ్ళిపోతే వెళ్ళిపోనివ్వమ్మా, కానీ నువ్వు నాకు ఎప్పటికీ ఉండాలమ్మా. ఎన్ని జన్మలెత్తినా నువ్వు నాకు ఇలాగే ఉండాలమ్మా.
అరుణ్, నేను ఈ జన్మ ఎత్తిందే నీకోసమే బాబూ. నువ్వు నా కడుపున పుట్టకపోయినా నిన్ను 10 నెలలు మోసిన కన్న కొడుకులా నేను భావిస్తున్నాను అరుణ్.